కాల్సిలోనే ఉండాలంట.
ఇది కాళహస్తి.
ఆ?
అదో
ఇది ఎంట్రన్స్, మనం గుడి కాడికి పోయేది.
అదే ఎంట్రన్స్, Main entrance.
ఆ, ఇప్పుడు మేము ఎక్కడ ఉండాలి ఇంతకు మేము?
అదో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కొడుకు
విండో తీసేదా?
ఉమ్.
వెంకట సుధీర్ రెడ్డి.
వెంకటేశ్వర
ఆ? ఆహా, గుడి ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు సాయంకాలం? హలో, సాయంకాలం గుడి ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు?
ఆర్టీసీ బస్.
ఆ?
అయితే సుధీర్ రెడ్డి ఇక్కడ లాభంలే.
నాలుగా?
చేస్తున్నాడు కానీ ఉండడం లేదే మనిషి ఎక్కువగా.
అవును, ఇప్పుడు మీరు సురుటుపల్లిలో పోతే అక్కడ గుడి ఓపెన్లో ఉంటుందా?
ఆ గుడి ఇదంటారు, కన్స్ట్రక్ట్ చేస్తున్నారంట మళ్ళీ.
ఈసారి గెలవడు
ఈసారి డౌటే.
డౌటే.
ఆ.
ఇక్కడ వచ్చినారంట
ఈసారి వైసీపీ వస్తుందా?
ఆ, వస్తుంది.
ఇక్కడికి వచ్చారా?
ఎందుకని టీడీపీ అంటే ఏమి?
మీరు అది
వచ్చుండాలంట అప్పుడు నది
ఒకవేళ చేస్తే ఈయనే వస్తాడు.
దర్శనం అయిపోయి వచ్చేస్తారా మళ్ళీ మీరు?
ఏం చేయాలని మీ ఉద్దేశం?
ఏమో,
దర్శనం అయ్యి మళ్ళీ మీరు నాగలాపురం వస్తారా?
మాకైతే టైం ఉండదు సార్. మేము డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మనకు టైం ఉండదు. చెప్తుంటే వింటుంటాం ఒక్కొక్కరు.
ఏం సరిగా లేదు, సుధీర్ రెడ్డి ఉండటం లేదు.
ఆ, ఉండడం లేదు, ఏం చేయడం లే.
ఇంతకుముందు వైసీపీ ఎందుకు ఓడిపోయినట్టు
The the school,
వైసీపీలో ఏమంటే కబ్జాలు ఎక్కువ చేసినారు.
the school దాని పేరు The
చేశారు?
దానివల్ల
school
అది ఎట్లా పోతే
బియ్యపు
ఉండేది కూడా.
దారిలోనే వస్తుందా?
మధుసూదన్ రెడ్డి కూడా చేశాడా?
ఆ?
మమ్మీ అక్కడ
బియ్యపు మధుసూదన్ రెడ్డి కూడా చేశాడా కబ్జాలో?
ఆయన తరఫున ఉండేవాళ్ళు.
ఓకే, అనుచరులు, అందువల్ల రిజెక్ట్ చేశారు.
ఆ, దానివల్ల ఆయనకి చెడ్డ పేరు వచ్చింది.
దెబ్బ తగిలింది, చెడ్డ పేరు వచ్చింది. లేకపోతే ఆయనకి బాగానే ఉంది పేరు.
దాన్ని ద అనే అంటారు ఈడ.
ఆ, పర్వాలేదు, అందరికి ఇచ్చినాడు.
ఆహా, ఇప్పుడు మేము సురుటుపల్లి దగ్గర ఉండమంటారా, రమ్మంటారా?
పెళ్ళిళ్ళు అయితే ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు ఇచ్చేది, ఒక
ఓ మమ్మీయా?
ఆ?
బీరువా ఏం లే.
ఈయనైతే అసలు దగ్గర దగ్గర కూడా ఉండడు ఈయన.
నాకు ఎక్కడికైనా ఓకే.
అయ్యాడు అంతే ఎమ్మెల్యే.
అంతే. ఉమ్. దానివల్ల ఆయనకి కొద్దిగా చెడ్డ పేరు.
అది మొత్తానికి ఆయనే సుధీర్ రెడ్డి.
ఉమ్.
కానీ ఈయన తర్వాత టీడీపీలో ఎవరున్నారు?
ఉమ్.
విజయ్ కుమార్ నాయుడు అంట, పట్టణ టీడీపీ అధ్యక్షుడు.
ఆ, ఆయన గెలుస్తా.
ఎస్సీ ఎస్సీవి నాయుడు అసలు ఏంది ఆయనది? ఆయన ఏంది?
ఆయన ఎక్స్ఎమ్మెల్యే.
ఎక్స్ఎమ్మెల్యేనా? ఇదేం తరఫున? కాంగ్రెసా?
కాంగ్రెస్ పీరియడ్లో అయినాడు.
ఓకే,
తెలుగుదేశమే.
తెలుగుదేశమే.
ఉమ్.
ఓకే.
ఇది ఏం ఏం కూడా
సుధీర్ వాళ్ళ ఫాదర్తో తిరుగుతున్నాడు ఆయన, ఎస్వి నాయుడు. అలా తిరుగుతూ తిరుగుతూ కాంగ్రెస్ పీరియడ్లో నిలబడినాడు ఎమ్మెల్యేగా.
మమ్మీ దగ్గర ఫోన్ లోపల స్విచ్ ఆఫ్ చేసి
ఓకే, ఎవరు వెనకాల తిరుగుతున్నాడు నాయుడు?
ఈయనే బొజ్జల గోపాలకృష్ణ.
బొజ్జల గోపాలకృష్ణ రెడ్డి. బొజ్జలకి బాగా పేరుంది కదా,
ఉమ్.
అదే
చంద్రబాబుతో సమానంగా పేరుండేది కదా, పెద్దోడు.
ఉంది ఉంది ఉంది, అవును.
మీ ఏరియాకి పేరున్న లీడర్ అంటే ఈయనొకడు గాలి ముద్దు కృష్ణనాయుడు ఏరియాకి.
మంచి ఆయన. అవును, అవునా?
కాళహస్తి అని చెప్పట్లా, చిత్తూరులో చంద్రబాబుతో సమానంగా ఏదన్నా పేర్లు ఉన్నాయంటే ఆయన గాలికి
యా, నగిరి. ఉమ్, ఉమ్. వీళ్ళే. అవును.
మనం వెళ్ళే మనం వచ్చిన
ఉమ్, అవును.
ఈ బొజ్జలకి ఉండేవి. ఆ తర్వాత పెద్దిరెడ్డి
అర్జెంట్ వాళ్ళకి.
ఉహు.
ఒక నిమ్మకాయ నాకు ఇవే.
కదా.
అవును.
మూసేసుకుని తాగచ్చా?
అది సంగతి.
ఏం స్కూల్లో?
అదండి కాళహస్తి ముఖ చిత్రం.
భలే ఉన్నాయి డ్రైవర్.
కాళహస్తిలో ప్రస్తుతానికి సుధీర్ రెడ్డికి రిపోర్టు సరిగ్గా లేదు కదా, బ్యాడ్ రిపోర్ట్ ఉంది.
ఉమ్.
అది కష్టపడి పని చేస్తుంది.